Audio Jungle. Audio Jungle.
ఘనంగా విజయ్ దివస్. నిర్మల్ జిల్లా బైంసాపట్టణంలో బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా విజయ్ దివస్ ను నిర్వహించారు. ముందుగా తెలంగాణ తల్లి చిత్రపటానికి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ముదోల్ నియోజకవర్గం సమన్వయ కార్యకర్తలు మాట్లాడుతూ విజయ్ దివస్ లేనిదే తెలంగాణ రాష్ట్రం లేదని అన్నారు. ఆనాడు కేసీఆర్ తెలంగాణ తెచ్చుడు లేదా సచ్చుడు అనే నినాదంతో మొదలు పెట్టిన ఉద్యమం అని గుర్తుకు చేశారు. తెలంగాణ ప్రజలందరూ విజయ్ దివస్ ను ఘనంగా జరుపుకోవాలని కోరారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కొట్టేసి నువ్వు కొట్టేసి నిలబడి మధ్యలో ఈ ఫోటో సేమ్ ఉన్నాయి రెండు గుండెలు సాంగ్.
సందర్భంగా అంబేద్కర్ గారికి పూలమాల వేసి, తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి, అదే తెలంగాణ తెచ్చిన బాపు మన మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కూడా పాలాభిషేకం చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఆ రోజు ఆ రోజు జీవితాంత బ్రహ్మచారిగా ఉన్న జయశంకర్ సారి నమ్మి ఉద్యమము చేసి కేసీఆర్ తెలంగాణ సాధించగలుగుతున్న నమ్మకంతోని జయశంకర్ సార్ ఆ రోజు ఒప్పుకున్నాడు. ఆ రోజు కేసీఆర్ గారి చేతులు పెట్టిన తర్వాత తెలంగాణ కొరకు అమర నిరాహార దీక్ష చేసి చావు నోట్లు తలపెట్టి ఈ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వాలు దిగొచ్చి భయపడి కేసీఆర్ చచ్చితే మొత్తం తెలంగాణ అగ్గిగుండమైతుందన్న చెప్పి ఆలోచన భయంతోని వాళ్ళు చిదంబరం గారు ఆ రోజు తెలంగాణ ప్రకటించడం జరిగింది. ఈ రోజు ఆయుధం రెడీమేడ్ గా తయారు చేసిన బంగారు తెలంగాణ మీద కూర్చున్న కాంగ్రెస్ నా కొడుకులు, బీజేపీ దద్దమ్మలు, వాళ్ళు తెలంగాణ గురించి ఏ రోజు కూడా జై తెలంగాణ అనే నిదానం కూడా ఎవరు చేయలే, జై తెలంగాణ అన్న మాట కూడా ఎవరు మాట్లాడలే. ఈ రోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఎట్లా ఉండే తెలంగాణ, ఎట్లా చేసినాము, ప్రతి ఒక్క ఇంటికి ఏ ఇల్లు కూడా ఇలాంటిది లేదు. కేసీఆర్ గారు పంపించిన మా పథకాలు లేని ఇల్లు కూడా ఇక్కడ లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఆయుధంగా వచ్చి ఇక్కడ కూర్చొని తెలంగాణలో వాళ్ళు భాగస్వాములు కాకుండా కూడా అబద్ధాలు చెప్పి ప్రజలని తప్పుదో పట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా చరిత్ర జయశంకర్ సార్ లాంటి వాడే కేసీఆర్ నమ్మినప్పుడు ఈ రోజు ప్రజలందరూ కేసీఆర్ గారే తెలంగాణ ఉద్యమంలో ముందుండి నడిపించి తెలంగాణ సాధించుకున్న సంగతి మొత్తం యావత్ భారతదేశానికి తెలుసు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఈ రోజు ప్రతిసారి మాదిరిగానే ఈ రోజు కూడా ఏదైతే విజయ్ దివస్ ప్రోగ్రామ్ ను మన బైంసా ప్రాంతంలో చేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ పండ్ల పాల కార్యక్రమము చేసుకున్నందుకు బీఆర్ఎస్ పార్టీ ప్రజలకి, తెలంగాణ ప్రజలందరికీ మా తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కేటీఆర్ గారు చెప్పిన విధంగానే తూచా తప్పకుండా ఈ ప్రోగ్రాంలు తెలంగాణ వైడ్ అందరూ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. అందులో భాగంగానే బైంసా ప్రాంతం కూడా చేసుకున్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.